ఇక్కడ చూసారా బొగడు బంతి అనమాట. ఇవి బాగా ఎదిగిపోయినాయి. ఇలా చక్కగా మనం వేసుకుంటే చక్కగా ఎదిగేస్తాయి అనమాట. సో అందుకే ఎక్కువ ఈసారి నేను ఫ్లవర్స్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. ఎర్త్వార్మ్స్ అయ్యి వచ్చేస్తున్నాయి కిందకి వర్షానికి. అవన్నీ చక్కగా తీసి మన కుండీలో మళ్ళీ అట్టే పెట్టుకోవడం, ఆ మధ్యలోని కూరగాయలు అలా చక్కగా వేలాడుతుంటాయి, బీరకాయలు కానీ ఆనపకాయలు కానీ. మీకు ఒకటి చూపిస్తాను అన్నాను కదా, చూడండి వర్షాలకి రోకల బండ్లు పిల్లలు పెట్టేసి ఎందుకు నవ్వుతున్నారని అనుకున్నాను. రండి ఇంకోటి చూపిస్తాను మీకు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే నేను చేసుకునే పనులండి. వర్షం కొంచెం తగ్గిందనమాట. అయితే కొంచెం మేడ మీద అన్నీ క్లీన్ చేసుకొని కుండీలు ఏమైనా వాటర్ ఉంటే కూడా తీసేసుకుందాం అని వచ్చాను. అలాగే కొన్ని శాప్లింగ్స్ అండి, అంటే విత్తనాలు వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఎదిగినాయి అనమాట. ఆ మొక్కలు కూడా ఈ టైంలో మార్చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పి ఈ రెండు పనులు చేద్దామని వచ్చాను. అయితే ఆల్మోస్ట్ అన్ని కుండీలు బాగానే ఉన్నాయి. ఒక 2-3 కుండీలు అయితే వాటర్ ఫిల్ అయిపోయిందనమాట. అవి అయితే వంపాను. సో ఇప్పుడైతే నార్లు తీసుకెళ్ళి కిందనన్న వేస్తాను. మన మిద్దె మీద అయితే అసలు ఖాళీ లేదండి, అన్ని కొత్త కొత్త పెట్టాను కదా, ఖాళీ లేదు. కిందన ఎక్కడన్నా ఖాళీ ఉంటే వేసేసుకుందాం అని చెప్పి ఇంకెలా వచ్చానమాట. ఇక్కడ చూసారా బొగడు బంతి అనమాట. ఇవి బాగా ఎదిగిపోయినాయి. ఇవన్నీ కూడా మనం తీద్దాము. తీసి ఒక్కొక్కటి. ఇప్పుడు వర్షం పడింది కదండి, చాలా బాగున్నది క్లైమేట్ కూడా. ఈరోజు నా పార్ట్నర్స్ అయితే ఉన్నారనమాట. నిహారిక వచ్చింది, కాలేజ్ అయిపోయింది. అలాగే జయరాము, దినేష్ అండి. సో వీళ్ళు ముగ్గురు డిగ్రీ కాలేజ్ అండి జాయిన్ చేసాం అనమాట. మొన్నే ఆదిత్య కాలేజ్లో జాయిన్ చేశాను, డిగ్రీకి వచ్చారు. డేటా సైన్స్ అండి, బీసీఏలో జాయిన్ చేశాను. వీళ్ళు ముగ్గురిని నా పార్ట్నర్స్ కింద ఈరోజు నేనే తీసేసుకున్నాను, అడగలేదు వాళ్ళకి. సమయానికి వచ్చారు కదా అని చెప్పి <laughs> వాళ్ళ చేతిలో మొక్కలు పెట్టేస్తున్నాను, వేసేయండి అబ్బా అని చెప్పి. ఇవి అయితే ఇక్కడ బొగడబంతి ఉంది, ఇంకా అక్కడ సెలోషియా ఇంకేవో కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసి వేసేసుకుందాం, సరేనా. ఇక్కడ ఒక పప్పయ్య మొక్క వచ్చిందండి, ఇది వాలంటీర్గా వచ్చినట్టుంది. సో ఇది కూడా మనం మార్చేసుకుందాం, ఇప్పుడే మార్చుకుంటే బాగుంటది. జరా ఇది కూడా రిమూవ్ చేసి నాన్న ఒకసారి నెమ్మదిగా తీసే కిందన వేసుకుందాం అమ్మ. అది
సరే అమ్మా.
పైన ఖాళీ లేదు కదా, ఇంకా అలా వెతుక్కుంటున్నాను అనమాట, కుండీలు ఎక్కడైనా ఖాళీ ఉన్నాయా లేదా అని చెప్పి. కుండీలు ఖాళీ ఉన్న దాంట్లోనే మొన్ననే చామంతి కటింగ్స్ అవి పెట్టాను. అలాగే ఈసారి కనకాంబరాలు కూడా పెట్టాను అనమాట. వర్షం పడింది కదండి, అంతా చిల్లా చెదరగా ఉందన్నమాట ఇదంతా. చెట్టు బండ కూడా వేసాం అనమాట, ఇవి కూడా మంచిగా ఎదిగినాయి. ఇవి కూడా కిందన వేసుకుందాం. ఇదిగోండి చెట్టు బెండ, ఇది ఫస్ట్ టైం నేను వేయడం. వేయండిరా, ఈలోగా నేను వస్తాను, ఈ మిగతా కూడా పట్టుకొని, సరేనా. లోపలికి వేయండి. చూడు ఏదైనా కుండీ ఖాళీగా ఉన్నా అందులో వేసి కిందనే.
ఒక 2 మొక్కలైతే చిన్నవి ఈ కుండీలోనే వదిలేస్తున్నాను, మిగతావన్నీ కూడా కిందన వేస్తాను. మాకు కిందన ప్లేస్ ఉంది కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు, లేదంటే మటుకు మిద్దె పైనే పెంచుకోవచ్చు. అంటే కుండీల్లో పెట్టి ఇగోండి ఆ 3 మొక్కలు ఉంచేసాను ఇంకా అందులో, చిన్నవి కదా అవి. ఇగో ఈ పక్కనే సెలోషియా చూసారా, మంచిగా ఎదిగిపోయి అనమాట. జయరాం ఇందులో తీసుకుని వెళ్ళిపో. కుండీలో ఒక మొక్క ఉంచి మిగతా తీసి, అవి తీసి అలాగా నెమ్మదిగా వేర్లతో సహా తీసి కింద లైన్గా వేసేయండి. ఇగోండి ఇక్కడ ఇంకో కలర్ ఉందన్నమాట, ఇది నేను తీస్తాను. సో అయితే జయరామ్ అయితే అక్కడ తీస్తున్నాడు. ఎందుకు అలాగా, వర్షం తగ్గింది కదా, ఆడుకోవచ్చు కదా. నేను మేడ మీదకి వస్తే మటుకు చక్కగా కాకులు అయితే వస్తాయండి. ఎందుకో తెలీదు, స్కూల్కి వెళ్ళినా సరే అక్కడ కాకులు వచ్చి పిలుస్తూ ఉంటే స్నాక్స్ అవి పట్టుకెళ్తాను కదా స్కూల్కి, అక్కడ పెడతానన్నమాట వాటికి తినడానికి. సో ఇక్కడ ఇంకో కలర్ అన్నమాట, ఇది కూడా మనం తీసేసి అక్కడ వేసుకుందాం. అసలు ఈ పాటికే వేసేయాలి, ఖాళీ లేక వేయలేదు. సో ఇవన్నీ కూడా రిమూవ్ చేసి కిందకి వెళ్ళిపోదాం, ఓకేనా. అయితే మేమైతే కిందకు వచ్చేసాం అనమాట. బెండకాయలు అక్కడ వేస్తున్నావా? ఆల్రెడీ బెండకాయలు ఎర్ర బెండ ఉంది అక్కడ. సో చెట్టు బెండ కూడా అక్కడే వేసేసాడు మా దినేష్ అయితే. సెలోషియా ఇచ్చిరేలుగా మా దినేష్ అయితే చెట్టు బెండ వేస్తున్నాడండి. ఇగోండి సెలోషియా అయితే ఇలా ఉన్నాయన్నమాట. చక్కగా రెండేసి కొమ్మలు మనం పాతేసుకుంటే చాలా బాగా వస్తాయి. అయితే కొన్ని కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయి, అందులో వేసిస్తాను నేను. ఇలా మనం చక్కగా వేసుకోవడమేనండి. మట్టి కూడా చక్కగా లూజ్గా ఉందన్నమాట, వర్షం పడింది కదా, చక్క లూజ్గా ఉంది. ఇలా చక్కగా మనం వేసుకుంటే చక్కగా ఎదిగేస్తాయి అన్నమాట. వర్షాకాలంలో మటుకు మొక్కలు మనం చూసుకోవాల్సిన అవసరం లేదండి, పుష్కలంగా చక్కగా పచ్చగా ఉంటాయి. అయితే ఈ కుండీలో నేను 3 మొక్కలు పెట్టేస్తున్నాను. ఇవి ఎలాగో మనకు సీజనల్ కాబట్టి అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇంకా మిగతావి వేరే కుండీలో వేద్దాము. అక్కడ కుండీ ఖాళీ ఉంది, దీంట్లో కూడా వేద్దాం. ఫ్లవర్స్ అక్కడక్కడ పెట్టుకుంటే మనకి మంచిగా పాలినేషన్ బాగుంటుంది. సో అందుకే ఎక్కువ ఈసారి నేను ఫ్లవర్స్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. ఫ్లవర్స్ వేస్తున్నాను ఈసారి. ఎప్పుడు ఉంటాయి మన గార్డెన్లోని. ఇంకా ఈ 4 నెలలు అయితే మరి చూడక్కర్లే, కూరగాయలతో పాటు మనకు చక్కగా ఈ ఫ్లవర్స్ కూడా వస్తాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయండి.
సో మిగతా కూడా ఇంకా ఇక్కడ 2 కేట్లు అయితే ఖాళీ ఉన్నాయి. వర్షానికి మట్టి అంతా కోరేసినట్టుంది, మళ్ళీ కొంచెం మట్టి అనేది ఫిల్ చేసుకోవాలి. మిగతా కూడా అందులో వేసుకుందాం. సో ఈరోజు వీడియో ఇదన్నమాట. అయితే మేడ మీద అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎర్త్వార్మ్స్ అయ్యి వచ్చేస్తున్నాయి కిందికి వర్షానికి. అవన్నీ చక్కగా తీసి మన కుండీలో మళ్ళీ అట్టే పెట్టుకోవడం, కుండీలోనే వాటర్ ఫిల్ అయితే చూసుకోవడం. కొన్ని కొన్ని కుండీలు అయితే వాటర్ ఫిల్ అయిపోయి అలా స్టాగ్నేట్ అయిపోతే అలాంటప్పుడు మనం ఆ కుండీని మార్చుకోవడం కానీ, లేదంటే మళ్ళీ హోల్ పెద్ద చేసుకోవడం కానీ ఏదో చేసుకోవాలి. సో వాటర్ అనేది దాంట్లో నుంచి ఇంకా క్లియర్ చేసుకోవాలన్నమాట, ఉండకూడదు, ఎందుకంటే ఉంటే మొక్క అనేది డ్యామేజ్ అయిపోతుంది కదా. సో మిగతా కుండీల్లో కూడా ఇంకా వేసుకుందాం. ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఏం మొక్కలు ఉన్నాయి నీ దగ్గర? బొగడబంతి ఉందా? బొగడబంతి వేస్తాను వచ్చి. అయిపోయా? వేసిందండి మా నిహారిక అయితే. అయితే ఈ మొక్కలన్నీ ఎదిగిన తర్వాత చూడ్డానికి అయితే చాలా చాలా బాగుంటాయి కదా. సో మనకి గార్డెన్ అంతా అందంగా ఉండాలంటే మరి కష్టపడక తప్పదు కదండి. నీట్గా అందంగా తీర్చిదిద్దాలంటే చాలా కలర్ఫుల్గా మొక్కలన్నీ పెంచుకోవాలి. ఆ మధ్యలోని కూరగాయలు అలా చక్కగా వేలాడుతుంటే బీరకాయలు కానీ ఆనపకాయలు కానీ భలే ఉంటది. అయితే మీకు ఇక్కడ ఇంకోటి చూపిస్తానండి, ఒకసారి మీకు ఒకటి చూపిస్తాను అన్నాను కదా, చూడండి. వర్షాలకి రోకల బండ్లు పిల్లలు పెట్టేసి పుట్టలు పుట్టలుగా ఉన్నాయి గార్డెన్ అంతా కూడాని. చూడడానికి కూడా కొంచెం అదొకలా ఉందన్నమాట. భయం కాదు కానీ చిన్న ఎలర్జీ ఇవి చూస్తా ఉంటే, కానీ వాటిని మనం డిస్టర్బ్ చేయకూడదు, ఎందుకంటే ఈ సీజన్లోనే ఎక్కువ వస్తాయి అన్నమాట స్నేల్స్, అలాగే రోకల బండ్లు, చెమ్మ పురుగులు, అలాగే గొంగళ పురుగులు. ఏం చేస్తాం చెప్పండి, మనం ఏం చేయలేము. ఇంకా వాటి పని అవి చేసుకుంటే మన పని మనం చేసుకోవడమే. కుప్పలు కుప్పలు ఉన్నాయన్నమాట ఇలా వస్తే గార్డెన్లోకి చూడడానికి. ఇంకా అయ్యే పెద్దవి అయితే ఎటో ఒకటి పోతాయి. ఇప్పుడు మరి సీజన్ కాబట్టి వాటిని కూడా మనం డిస్టర్బ్ అస్సలు చేయకూడదు అనమాట. డిస్టర్బ్ చేయకూడదని చెప్తుంటే వీళ్ళు నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారు అని అనుకున్నాను. రండి ఇంకోటి చూపిస్తాను మీకు. మా నిహార్కి ఇలాంటివి అన్ని చూపిస్తుంది అనమాట. సాయితీ ఇట్రా సాయితీ ఒకసారి అది చూసారా, పుట్ల పుట్లగా రోకల బండ్ల పిల్లలు అనమాట. భలే పెట్టినాయి, ఎన్నున్నాయో బాబోయ్. కానీ వాటిని ఏమంటామండి మరి, అవి కూడా బ్రతకాలి కదా. సో అందుకే వాటిని అయితే అలా వదిలేస్తున్నాము. చేయకుండా ఉంటే వాటి పని అవి చేసుకుంటే మన పని మనం చేసుకోవాలి, అదనమాట విషయం. అయితే ఇక్కడ దొండకాయలు చూస్తూ ఉంటే ముచ్చటగా ఉంది, వెంటనే తెంపాలనిపిస్తుంది. కానీ నా చేతులు అయితే ఇప్పుడు మట్టి మట్టి అయిపోయింది. సో రేపు హార్వెస్ట్ చేసుకుందాం, ఇంకా బోల్డు ఉన్నాయి హార్వెస్ట్కి, హార్వెస్ట్ చేసుకుందాం. సో వీడియో అనేది ఇదండి. ఇంకా కొంచెం మనకి ఏ మొక్కలు ఉండిపోతే ఇంకొక 10 మొక్కలు ఉండిపోయాయి అనమాట వేసుకోవడానికి. ఆ 10 మొక్కలు వేసి వెళ్ళిపోతాను. ఇప్పుడైతే నేను వాటరింగ్ అనేది చేయట్లేదు, ఎందుకంటే మట్టి అంతా చాలా తేమగా ఉంది. అయితే ప్రతిసారి చెప్తాను కదా మీకు, మొక్క వేసుకునేటప్పుడు వాటర్ వేయాలని. ఇప్పుడైతే చాలా తడిగా ఉన్నదండి, అక్కర్లేదు, రేపు మార్నింగ్ వేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో టాపిక్. ఇంకా కొంచెం పని అయితే ఉంది, కొంచెం చూసుకుని అలా వెళ్ళిపోతాం. సో మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాం. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.